నమస్కారం, welcome to mana news. చంద్రగ్రహణం సందర్భంగా ఆలయానికి తలుపులు వేసి తాళం వేసిన అర్చకులు. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలోని జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయానికి తలుపులు వేసి తాళం వేసిన అర్చకులు. చంద్రగ్రహణం అనంతరం తెల్లవారుజామున 3:30 తర్వాత సంప్రోక్షణ కార్యక్రమాల అనంతరం భక్తులకు దర్శనాలు ఉంటాయని తెలిపారు.
మహాదేవ. ఆస్తిక మహాశయులకు విజ్ఞప్తి. చంద్రగ్రహణం సందర్భంగా ఈరోజు రాత్రి 9:50 గ్రహణం ప్రారంభమవుతుంది. అందుకు ప్రమాణంగా గ్రహణ వేళ ప్రమాణంగా తీసుకొని ఈరోజు 1 గంటకు స్వామివారి అమ్మవారి ఆలయాన్ని తాళం వేస్తున్నాము. ఇంకా ఇప్పటి నుండి మళ్ళీ రేపు ఉదయం దాకా 8:30 దాకా భక్తులకు దర్శన భాగ్యం ఉండదు. కాబట్టి భక్తులంతా కూడా మళ్ళీ రేపు తిరిగి 8:30కు స్నానాలు ఆచరించి మళ్ళీ స్వామివారి అమ్మవారిని దర్శనం చేసుకుంటే ప్రార్థన.
ఘోరరూపాం మహాభరాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం. ఓం శ్రీ జోగులాంబాదేవతాభ్యో నమః. రాహుగ్రస్త చంద్రగ్రహణ సమయం నందు ఈ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం బంద్ చేయబడుతుంది. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.